నమస్తే, నేను సిరి. ప్రపంచవ్యాప్తంగా అయితే పుష్ప టూ గురించి తెలుగు అభిమానులు అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా తెలుగు రాష్ట్రాలను అయితే చెప్పనక్కర్లేదు. అయితే పుష్ప టూ రిలీజ్కి ముందు ప్రభంజనం సృష్టిస్తుందని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటున్న తరుణంలో Pushpa ticket rate, Pushpa two ticket rate అయితే ఆ చర్చనీయాంశం అయింది. ఏంటంటే చాలా వరకు అంటే ప్రీమియం బెనిఫిట్ షోస్కి మొత్తం చూసినట్టయితే జిఎస్టీతో కలిపి పన్నెండు వందల యాభై రూపాయల వరకు, అంటే డిసెంబర్ నాలుగు తొమ్మిదిన్నర గంటల షో నుంచి వెళ్ళి morning four o'clock show వరకు కూడా ఈ ప్రైజెస్ ఉంటాయి అని చెప్పేసి మరి ఒక జియో అయితే పాస్ చేశారు తెలంగాణ గవర్నమెంట్లో అయితే. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
ఇప్పుడు అయితే మనం చూస్తుంటే పుష్ప టూ సినిమాకి అందరు ఈగర్గా వెయిట్ చేస్తున్న టైంలో మరి బెనిఫిట్ షోస్కి ఇంత అంటే ఎనిమిది వందల రూపాయలు పెంచేశారు. మొత్తం ట్యాక్సెస్తో కలుపుకుంటే మనకి ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలు అవుతుంది. మరి బెనిఫిట్ షోస్కి అంత కాస్ట్ ఉంటే ఫ్యాన్స్ ఎఫర్ట్ చేసి వెళ్ళగలుగుతారా ఆ సినిమా అంటే ఆ టైంలో ఆ త్రీ షోస్కి మన నైన్ థర్టీ నుంచి వెళ్ళి తెల్లారి ఫోర్ ఓ క్లాక్ వరకు, అంటే December fifth morning early morning four o'clock వరకు ఈ ప్రైస్లో మరి ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఓకేనా కాదా ఏంటంటారు మరి?
ఫ్యాన్స్ ఎప్పుడు పాజిటివ్గానే రియాక్ట్ అవుతారమ్మా. మిగతా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అన్నది ముఖ్యం. కాకపోతే ఇవాళ బిజీ లైఫ్లో ఇట్లాంటివి పట్టించుకునే పరిస్థితిలో లేరు ఎవరు. ఇకపోతే బెనిఫిట్ షో అంటారా, యాక్చువల్గా బెనిఫిట్ షో అనే కాన్సెప్ట్ వచ్చిందే ఫ్యాన్స్ కోసం. వాళ్ళు థియేటర్ను బుక్ చేసుకొని థియేటర్లో సీట్లని కొనుక్కొని వాళ్ళు ఫ్యాన్స్కి పంచి మిగిలినవి ఇతర మిగతా ఫ్యాన్స్ కూడా పిలిపించి ఎలా ఉంది చెప్పండి అని అనిపించుకొని ఆ బెనిఫిట్ షో దగ్గరే హిట్ టాక్ అనేది అవునా కాదా అనేది ఒక క్లారిటీ వచ్చేది. సో ఇది నేను చదువుకునే రోజుల్లో అయితే ఇంకా చిరంజీవి గారిది బాలయ్య గారి సినిమాలకైతే భయంకర భయానకం బెనిఫిట్ షో. అంటే బెనిఫిట్ షో ఫ్యాన్స్ వరకు అయిపోయిన తర్వాత మార్నింగ్ షో మ్యాట్ని రిలీజ్ రోజు చూసేయాలనే తపన చాలామందికి ఉంటుంది. అలాంటి టైంలో ఒక ఆయన అయితే <laughs> సైకిల్ సైకిల్ తాకట్టు పెట్టాడు. అది ఇంకొంచెం చిన్నప్పుడు, కొంచెం పెద్ద అయ్యాక కాలేజ్ స్టేజ్కి వచ్చేసరికి ఒకడైతే గొలుసు తాకట్టు పెట్టి వెయ్యి రూపాయల ticket, benefit show ticket. అంటే నేను ఇప్పుడు ఇది చెప్పేది almost all twenty years back. Twenty years back అవి గొ అట్లా గొలుసులు బంగారం చైన్లు తాకట్టు పెట్టి వెయ్యి రూపాయల టికెట్ తీసుకొని అని అంటే చాలా, అంటే అదొక రకమైన క్రేజ్. ఇప్పుడు ఇండియన్ స్క్రీన్లో ఇండియన్ సినిమా అనేది ఎంత క్యా అభివృద్ధి చెందిందో అనే విషయం పక్కన పెడితే, నాకు తెలిసి భారతదేశంలో సగటు పౌరుడికి the first entertainment ఏది ఉందంటే సినిమా, రెండోది క్రికెట్ నాకు తెలిసినందుకున్నంత. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేయండి, ఇద్దరు మగ పిల్లలు ఒక దగ్గర చేరారు మాట్లాడుకుంటున్నారంటే ఖచ్చితంగా అది క్రికెట్ గురించి కానీ సినిమా టాపిక్ కానీ ఉంటుంది, వేరే టాపిక్ ఉండదు. అఫ్ కోర్స్ ఇంకా అమ్మాయిలు కలిస్తే వేరే వేరే మాట్లాడుకుంటారంట. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా సినిమా, ఈ తర్వాత ఇన్స్టాలో రీల్స్, వీడియోస్ వీటి గురించే చర్చ నడుస్తుంది కదా ఎక్కడ కూడా. అదే చదువు గురించో లేదంటే రాజకీయాల గురించో మాట్లాడుకునేది కూడా చాలా తక్కువ. ఏ రాజకీయాలు వేస్ట్ అన్న స్థాయికి వచ్చేసింది ఇప్పుడు యువతలో అభిప్రాయం. సో అటువంటి సినిమా ఇప్పుడు ఎలా ఉంది? పైగా పుష్ప రెండున్నర సంవత్సరాలుగా ఏగర్లీ వెయిటింగు, దాని మీద రకరకాల విమర్శలు, రూమర్సు, కాంట్రవర్సీలు ఇన్ని వస్తున్నాయి. ఇవన్నిటి మీద కూడా ఒక్కసారిగా ప్రపంచంలోనే హయ్యెస్ట్ థియేటర్స్ గల సినిమా ఇది ప్రస్తుతానికి రికార్డ్ అంట. పదకొండు వేల ఐదు వందల స్క్రీన్స్ మీద ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది నాలుగో తేదీ నైట్. ఇక్కడ నైట్ బెనిఫిట్ షో వేస్తున్నారు నైట్ తొమ్మిదిన్నర నుంచి మీరు అన్నట్టు తొమ్మిదిన్నరకు ఒకటి, పన్నెండున్నరకు ఒకటి, తర్వాత మూడున్నరకు నాలుగున్నరకు ఒకటి ఎర్లీ అవర్స్. సో ఆ టైంకి అక్కడ మార్నింగ్ యూఎస్లో కూడా రిలీజ్ అయిపోతుంది, అక్కడ కూడా చూసేస్తున్నారు. సో ఈ రిలీజ్ రోజే కలెక్షన్స్ అన్ని రాబట్టేయాలనే టైప్లో కనిపిస్తుంది. రిలీజ్ రోజు మొత్తము మొట్టమొదటి రోజు కలెక్షన్స్ ఇన్ని కోట్లు, అన్ని కోట్లు, అరవై కోట్లు, డెబ్బై కోట్లు, తర్వాత ఫస్ట్ వీక్ కలెక్షన్ ఇంత, అది దంగల్ దాటేసింది, బాహుబలిని దాటేసింది, లేదా ట్రిపుల్ ఆర్ని దాటేసింది,
అంటే అంటే ఇప్పుడు బాలీవుడ్లో మనం చూసుకున్నట్టయితే జవాన్ ఉంది ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఫస్ట్ ప్లేస్.
జవాన్ ఉంది.
సో దాన్ని క్రాస్ అవుతుందా లేదా? And non non Bollywood cinema అంటే బాహుబలి టూ ఉంది, దాని రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా? సో ఇట్లాంటివి ఒక బెంచ్ మార్క్ కొన్ని ఉన్నాయి. సో వాటినన్నిటిని ఇది క్రాస్ చేస్తుందా లేదా అనే ఒక అంశం కూడా చర్చనీయాంశమైంది సార్. ఎందుకంటే ఇది నాన్ బాహుబలి, నాన్ రాజమౌళి మూవీ కదా.
అంటే ఇవి ఇవన్నీ కూడా ఎస్ మీరు అన్నట్టు రాజమౌళి ఇది కాకుండా ఎంతవరకు ఆ స్థాయిలో ఆడినవి ఏంటా అన్నట్టు కూడా కంపేర్ చేసుకుంటున్నారు. మరొకటి అప్పట్లో ఎలా ఉండేదంటే, అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వరకు ఎలా ఉండేదంటే hundred days theatres, hundred days ఆడిన థియేటర్స్ క్రేజ్ ఉండేది.
అవును sir.
నాకు తెలిసి జెన్యున్గా ఫస్ట్ చక్కగా పర్ఫెక్ట్గా ఆడిన మొట్టమొదటి సినిమా డెబ్భై సెంటర్లో, డెబ్భై రెండు సెంటర్లో సంథింగ్ ఒసే రాములమ్మ ఆడింది, యాభై ఎనిమిదో సంథింగ్, డెబ్భై మూడు సమరసింహారెడ్డి ఫస్ట్ రికార్డ్ అది డెబ్భై మూడు. సో అలాగా ఒక్కొక్కటి ఇంకా తర్వాత పెంచుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత ఏది ఆది సినిమా ఎన్టీఆర్ గారి తొంభై ఎనిమిది సెంటర్లని, తర్వాత నరసింహనాయుడు నూట ఐదు సెంటర్లని, ఇంద్ర నూట ఇరవై, ఇంకా ఇంకలాగా ఒక్కొక్కటి. ఆ తర్వాత మరి ఇప్పుడు ఏం లేదు, ఏ సినిమా కూడా రెండు వారాలు థియేటర్లో ఉంటే సూపర్ హిట్ అన్నా కదా. సో ఈ రెండు వారాల్లోనే అన్ని కలెక్షన్స్ వచ్చేయాలి. వచ్చేయాలంటే ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, కలెక్షన్ పెంచుకుంటున్నారు. నువ్వు అంత అనొచ్చు, బావి ఏంటి ప్రభుత్వం ఇలా పెంచేస్తుంది, బావి ఏంటి వీళ్ళు ఓవర్ యాక్షన్ పెంచేస్తుంది. నువ్వు చూడొద్దయ్యా, వెళ్ళకు నువ్వు. ఒక వెర్షన్ ఇది, ఇంకో వెర్షను అది కరెక్ట్ కాదు కదా, అలా పెంచుకుంటూ వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి అనేది ఒక వెర్షన్. అంటే వాళ్ళ వెర్షన్ వాళ్ళు కరెక్టు, వీళ్ళ వెర్షన్లో పెంచేవాయ్యా మాకు పిచ్చి, బన్నీ అంటే మాకు ఇష్టం, లేదా పవన్ కళ్యాణ్ అంటే మాకు ఇష్టం, రామ్ చరణ్ అంటే మాకు ఇష్టం, మేము చూస్తాం, నీకు ఎవడు చూడమన్నాడు, నీకు ఎవడు వెళ్ళమన్నాడు, ఇట్లాగే వస్తుంది కదా వితండవాదం. రా కాదురా, అది ఉంటే దేనికైనా ఉపయోగపడుతుందిరా, మనకి ఒక వారం కూరగాయలు వస్తారా ఏవో చెప్పు. ఫస్ట్ రోజు ఆ థ్రిల్ వేరు, ఆ కిక్ వేరు, ప్రతిదీ అలాగే ఆలోచిస్తున్నారు కదా. సో ప్రభుత్వాలు కూడా దానికి సపోర్టుగా మద్దతుగా చెప్పినప్పుడు సార్ ఇట్లా ఉంది పరిస్థితి, అసలు పెద్ద పెద్ద స్క్రీన్లు కూడా తగ్గిపోతున్నాయి, మల్టీప్లెక్స్లు ఉన్నాయి, మామూలు థియేటర్స్ అయితే చాలా వరకు కరోనా తర్వాత ఇప్పుడు అన్నీ కూడా ధాన్యం మిల్లులు, ఫంక్షన్ హాల్స్ అయిపోయాయి. మొన్న వినాయక చవితి సందర్భంగా నేను ఒక దగ్గర అటువైపు మన మొహ మొజాంజాహి మార్కెట్ వైపు వెళ్ళి చూస్తే అక్కడ వినాయకుడు మట్టి వినాయకుడు చేస్తున్నాడు. అది లోపలికి వెళ్ళి చూసేసరికి ఇది ఫంక్షన్ హాల్ సార్ అన్నాడు. తీరా చూస్తే ఫంక్షన్ హాల్ కాదు, థియేటర్. ఆ థియేటర్ని పాడు పడిపోయినట్టుంది. ఆ థియేటర్లో వినాయకుడు మట్టి వినాయకులు తయారు చేసి ఆడు అమ్ముకుంటున్నాడు, ఆడికి లీజుకి ఇచ్చాడు థియేటర్ వాడు. సో ఇట్లాంటి ఎన్ని థియేటర్లు, అరే ఒకప్పుడు ఎంత వెలుగుండి ఉంటుంది కదా ఈ థియేటరు, ఇప్పుడేంటి ఎలా అయిపోయిందని బాధ అనిపిస్తుంది. కానీ తప్పట్లేదు. జనాలు ఓటీటీకి టీవీలకి ఇది అవుతున్నప్పుడు స్క్రీన్ మీద చూడాలనుకున్నాడు, బిగ్ స్క్రీన్ చూడాలను ఖచ్చితంగా బిగ్గర్ దాన్ మ్యాన్, మనకన్నా పెద్దది స్క్రీన్, పెద్దగా కనుక ఏంట్రా సినిమా అంటే ఇలాగ ఎంత పెద్దగా ఉందని అలాగ ఊహించుకున్న రోజులు కాస్త పోయే చిన్న చిన్న ఇంట్లో టీవీలో చూసుకొని మనతో సమానంగా ఉండే పర్సనాలిటీలో చూసుకుంటున్నాం. కానీ సినిమా అంటే అంటే ఎంత పెద్దగా, అబ్బా ఏంటి అంత ఏనుగా అంత మనుషులా అన్నట్టుగా ఊహించుకునే పరిస్థితిని తగ్గిస్తున్నారు. బట్ అలాంటప్పుడు బిజినెస్ కూడా ఇబ్బందులు అవుతున్నాయి, పైరసీలు వచ్చేస్తున్నాయి, తర్వాత ఓటీటీలు నెక్స్ట్ డేనే చూసేస్తున్నారు. ఇట్లాంటివన్నీ తట్టుకోవాలంటే వాళ్ళు టికెట్లు పెంచాలి. ఎవరి వెర్షన్ కరెక్ట్ అంటే ఏం చెప్తాం, ఎవరి వెర్షన్ వాళ్ళది కరెక్ట్. అదేదో అన్నట్టు కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టుగా ఎవరు వెర్షన్లో వాళ్ళు దూసుకెళ్ళిపోతున్నారు. దానికి తగ్గట్టుగా పరిస్థితులు తగ్గట్టుగా రేట్లు పెరుగుతున్నాయని చెప్పి వీళ్ళు కూడా రేట్లు పెంచేస్తున్నారు. సగటు ప్రేక్షకుడు మాత్రం ఇబ్బంది పడుతూనే ఉన్నాడు, మరి తప్పదు. ఇంకొంతమంది అంటారు థియేటర్లో ఉండే స్నాక్స్ రేటు వల్ల సినిమాలకు వెళ్ళలేకపోతున్నారు అంటున్నారు. ఓన్లీ సినిమా వరకు చూసి వచ్చి స్నాక్స్ కొనద్దు, ప్రతిదానికి ఉంటుంది ఆప్షను. ఏ ఎవరు ఎవరు తప్పు అంటే ఏం చెప్తాను చెప్పండి. సో వాళ్ళు అలా పెంచుకుంటూ వెళ్తున్నారు, ఇక్కడ ఏదో కలెక్షన్స్ ఇలాగా చేసుకుంటున్నారు. వాళ్ళు అంత ఖర్చు పెట్టి ప్రొడ్యూసర్స్ ఇన్ని రోజులుగా మూడు సంవత్సరాలుగా కొట్టిన కట్టిన ఇంట్రెస్ట్లైనా రావాలిగా, అసలు రావాలిగా, లాభం లేకపోయినా ఆ తాపత్రయం వాళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వాలు కూడా అలాగే పర్మిషన్లు ఇస్తున్నాయి. చూద్దాం, సినిమా హిట్ అయితే వీటన్నిటికీ ఊరట, హిట్ అవ్వలేదనుకో వా ఇన్ని చేశారా, ఇన్ని జిమ్మికులు చేశారా, ఇన్ని ప్లాన్లు వేశారా, ఆఖరి ప్రభుత్వం చెప్పిన టికెట్లు పెంచినా కూడా అవ్వలేదురా అంటారు. సినిమాలో సత్తా ఉంటే అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే ఇప్పటి వరకు అయితే తెలంగాణ గవర్నమెంట్ అయితే టికెట్ రేట్ పెరుగుదల రేట్ జీవో పాస్ చేసింది. మరి ఏపీలో అయితే ఇంతవరకు మరి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే దేవర అయితే ఎంత పెంచామో అంతవరకు పెంచుతాం, ఇంకా అంతకు మించి పెంచామన్నట్టు వాళ్ళు అక్కడ గవర్నమెంట్ చెప్తుంది అని.
అంతే కదా. ఇప్పుడు నిజంగా గత ప్రభుత్వంలో లాగైతే ఆ బన్నీ గారు ఖచ్చితంగా ఆ నంద్యాల వీళ్ళు సపోర్ట్ చేసినందుకు ఇప్పటికి తగ్గించేయాలి. అలా చేయలేదుగా. దేవరా ఈవెన్ ఎన్టీఆర్ గారు కూడా ఎక్కడ స్పందించలేదని చెప్పి దేవరాకు కూడా ఇబ్బంది పెట్టాలి కదా, అలా పెట్టలేదు కదా. సినిమా రేట్లు ఏ ఉన్నాయి జనరల్గా అవే ఉన్నాయి. ఏ ఎంతవరకు మ్యాక్సిమం పెంచుకోవచ్చో అంతే ఛాన్స్ ఇచ్చారు, అంతే. అది బెటర్ కదా. వాళ్ళు ఎన్టీఆర్కి ఒకలాగా బన్నీకి ఒకలాగా మళ్ళీ వీరే అంటారుగా చూస్తే, అబ్బా ఎన్టీఆర్కి అయితే అలా ఛాన్స్ ఇచ్చారు, బన్నీకి ఛాన్స్ ఇవ్వట్లేదు, బన్నీ నంద్యాల వెళ్ళాడు కాబట్టి అని అంటారు వీళ్ళే. నిజంగా అలా అనుకుంటే ఇప్పటికి రిలీజ్ చేయనివ్వరుగా. దానికి మళ్ళీ పాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లాగైతే పది రూపాయలు ఇరవై రూపాయల టికెట్లు పెట్టాలిగా, అలా పెట్టలేదు కదా. సో పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారా అన్నట్టుగానే వచ్చారు. అలా ఏం కక్ష సాధింపులు ఏం లేవు కదా. అది ఇప్పుడు గుర్తించాలి, అది వాళ్ళు కనీసం ఆలోచించాలి. ఆహా మనం ఇలా చేసినా కూడా మనకేమీ ఇబ్బంది పెట్టలేదురా అని ఆలోచించుకుంటే బాగుంటుంది.
Right sir, right, thank you so much sir.
Thanks.